అన్న మీ పేరన్నా?
మల్లయ్య సార్.
మల్లయ్య. మీది ఏ ఊరు?
బిలహాల్,
బిలేహార్. ఏ మండలము?
ఆలేరు మండలము, ఆలూరు తాలూకు, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఓకే, ఇది ఎన్ని ఎకరాల పొలం అన్న?
ఓకే,
ఇది ఆరు ఎకరాలు.
ఆరు
ఓకే, ఈ ఆరు ఎకరాల్లో ఎన్ని మొక్కలు నాటారు?
పద్దెనిమిది వందలు నాటినాము.
పద్దెనిమిది వందల మొక్కలు నాటారు. ఓకే, చాలా సంతోషం. ఇది ఎన్నవ క్రాపు?
ఇది ఫస్ట్ ఫస్ట్దే.
Okay, first crop. అయితే మొక్క ఏజ్ ఎంత ఇది?
ఇప్పుడు రెండు సంవత్సరాలది.
రెండు సంవత్సరాల మొక్క ఏజ్. ఓకే, చాలా సంతోషం. అయితే ఇప్పుడు ఈ ఆరు ఎకరాల్లో పద్దెనిమిది వందల మొక్కలు ఉన్నాయి కదా, ఈ పద్దెనిమిది వందల మొక్కల్లో ప్రతి మొక్కకు ఎంత టన్నేజ్ ఉంటుంది యావరేజ్ గా?
ఒక ఇరవై ఐదు నుండి ముప్పై ఉండొచ్చు.
ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు ఉంది. ఓకే, అయితే ఈ ఆరు ఎకరాలను మనం కరెక్ట్ గా ఇంకొక నెల రోజులు కాపాడుకుంటే, ఎందుకంటే ఇది ఫిఫ్త్ మంత్ కాబట్టి ఇంకొక నెల రోజులు దీన్ని బాగా కాపాడుకున్నట్లయితే దాదాపుగా అద్భుతమైన టన్నేజ్ రావడానికి అవకాశం ఉంటుంది. మంచి సైజు కూడా వస్తుంది. ఇప్పటికే దాదాపుగా రెండు వందల యాభై రెండు వందల నుంచి రెండు వందల యాభై, కొన్ని రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాముల కాయ కూడా మన తోటలో ఉన్నాయి. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ మనకు టైం ఉంది కాబట్టి, fifteen days to twenty days time ఉంది కాబట్టి ఈ ట్వంటీ డేస్ లో మనం కరెక్ట్ గా మనం వాటర్ మేనేజ్మెంట్ కావచ్చు, డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, కరెక్ట్ గా చేసుకోగలిగితే అద్భుతమైన రీతిలో అద్భుతమైన స్థాయిలో మంచి టన్నేజ్ వస్తుంది. కాయ కూడా మంచి షైనింగ్ ఉంది, మంచి కలర్ ఉంది. ఓకేనా, మంచి రేట్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
అవును సార్,
మళ్ళా నాన్న నేను చెప్పినట్టు ఈ ఐదు నెలలు కూడా మీరు చాలా జాగ్రత్తగా చేసుకున్నారు, మంచి పంటను పండించారు.
అవును సార్.
భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి మంచి ఓకేనా టన్నేజ్ తో కూడిన మంచి పంటలు నేను తీయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, thank you.
నమస్తే sir, thank you.